ఈ వీడియో చూసే ముందు జై హనుమాన్ అని కామెంట్ చేయండి. పూజ గదిలో దీపారాధన సమయంలో కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి అని పండితులు చెబుతున్నారు. అప్పుడే మీరు చేసిన పూజలకు పుణ్యఫలం లభిస్తుంది. అసలు పూజ గదిలో ఎలాంటి నియమాలు పాటించాలి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మా Telugu True Facts ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఇంట్లో పూజ చేయడం వల్ల ఐశ్వర్యం కలుగుతుందని, ప్రతికూలతలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా పూజ చేసే గది యొక్క తలుపులు ఎప్పుడూ కూడా మూసి ఉంచాలి. పూజ గదికి తలుపులు లేని వాళ్ళు డోర్ కర్టన్ అయినా ఉండేలా చూసుకోండి. పూజ చేసేటప్పుడు మాత్రమే పూజ గది తలుపులు తెరిచి ఉంచాలి. ముఖ్యంగా పూజ గదిలో రాగి చెంబును ఖచ్చితంగా ఉంచుకోవాలి. లేదంటే రాగి వస్తువుల్లో ఏదో ఒకటి ఖచ్చితంగా ఉంచుకోవాలి. మనం పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోల దగ్గర ధనం ఉంచుతూ ఉంటాము, కానీ అలా ఉంచకూడదు. శనివారం రోజు మాత్రమే దేవుడి గదిని శుభ్రం చేసుకోవాలి. నిత్య దీపారాధనకు ఆవు నెయ్యి వాడితే చాలా మంచిది. స్నానం చేయకుండా పూజ గది దగ్గరకు అస్సలు వెళ్ళకూడదు. పూజ గదిలో ఉదయం సాయంత్రం తప్పనిసరిగా దీపం వెలిగించాలి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో దీపం వెలిగించడం విశేషం. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. అలాగే జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. దీంతో మీ ఇంట్లో విపరీతమైన డబ్బు నష్టం కలుగుతుంది. అలాగే మీ భర్తకు కూడా మంచిది కాదు. పూజ గదిలో విరిగిపోయిన విగ్రహాలను, వస్తువులను పెట్టుకోకూడదు. విరిగిపోయినవి పూజ గదిలో ఉంచి పూజ చేస్తే మీరు చేసిన పూజకు ఎలాంటి ఫలితం ఉండదు. పూజ గదిలో వినాయకుని విగ్రహాన్ని తప్పనిసరిగా ఉంచాలి. పూజ గదిలో ముందుగా వినాయకుడి ఫోటోను ఉంచాలి. ఈ ఫోటో పెట్టిన తరువాతే మిగతా దేవుడి ఫోటోలను పెట్టాలి. మరీ ముఖ్యంగా పూజ గదిలో ఉండే దేవుడి ఫోటోలు ఎదురెదురుగా ఉండకూడదు. సూర్యాస్తమయం తర్వాత దేవుడి గదిలో పూజ చేయకూడదు. దేవుడి గది ఎప్పుడూ చీకటిగా ఉండకుండా చూసుకోవాలి. దేవుడి గదిలో ఎల్లప్పుడూ పసుపు, కుంకుమ, అక్షింతలు ఉండాలి అని పండితులు అంటున్నారు. అక్షింతల విషయానికి వస్తే అక్షింతలకు వాడే బియ్యం మంచి బియ్యం అయ్యి ఉండాలి. విరిగిన బియ్యాన్ని అస్సలు వాడకూడదు. వట్టి నేలపై కూర్చొని పూజ చేయకూడదు. నేల మీద చాప కానీ వస్త్రం కానీ వేసుకొని దానిపైన కూర్చొని పూజా కార్యక్రమాలు నిర్వహించాలి. పూజ పూర్తయిన తరువాత ఏడు సార్లు ప్రదక్షిణలు చేయాలి. అలాగే పూజ గదిలో చందనం ఉంచితే చాలా శుభప్రదం. నైవేద్యంగా తీపి పదార్థం చేసేటప్పుడు చక్కెర కంటే బెల్లం ఉపయోగిస్తే మంచిది. ఇక ప్రతి వారం పూజ చేసేవారు వాడిపోయిన పూలను ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. ఆ వాడిపోయిన పూలను ఏదైనా పారుతున్న నదిలో పడేయాలి. వాస్తుశాస్త్రం ప్రకారం పూజ గది ఈశాన్య దిశలో ఉంచడం చాలా శుభప్రదంగా పరిగణించబడుతుంది. దీంతో ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుందని నమ్ముతారు. మీకు సంతోషం, అదృష్టం వరదలా రావాలంటే పూజ చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు వైపు ఉండాలి.
పడమర ముఖంగా దేవుడిని పూజించడం వల్ల మీ ఇంటి సంపద విపరీతంగా పెరుగుతుంది. దక్షిణ ముఖంగా పూజలు అస్సలు చేయకూడదు. దీనివల్ల అశుభ ఫలితాలు రావచ్చు. నరదిష్టి మన ఇంటిపై పడితే ఇంట్లో అనేక రకాల సమస్యలు ఏర్పడతాయి. కాబట్టి నరదిష్టి మన ఇంటిపై పడకుండా ఉండాలంటే మీ పూజ గదిలో ఆంజనేయ స్వామి ఫోటోను ఉంచుకోవాలి. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పూజ గదికి ఎటువైపునా కూడా ఆనుకుని బాత్రూమ్ ఉండకూడదు. దేవుడి గదిలో బూజు ఉండకుండా చూసుకోండి. పూజ గదిని ఎప్పుడు చూసినా కూడా శుభ్రంగా ఉండాలి. పూజ గదిలో మరణించిన వారి ఫోటోలను అస్సలు ఉంచకూడదు. ప్రతిరోజు ప్రతి ఒక్కరూ తమ కులదైవాన్ని తప్పనిసరిగా పూజించాలి. సోమవారం రోజు శివుడికి వెలగపండు సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ తొలగిపోతాయి. అంతేకాకుండా దీర్ఘాయుషు కలుగుతుంది. ఇంట్లో ఒకే చోట రెండు శివలింగాలను ఉంచకూడదు అని వాస్తుశాస్త్రం చెబుతుంది. పూజ గదిలో దేవతా విగ్రహాలు ఆరు ఇంచుల లోపే ఉండాలి. అంతకన్నా పెద్ద విగ్రహాలను పూజ గదిలో ఉంచకూడదు. వాస్తుశాస్త్రం ప్రకారం దేవతామూర్తుల విగ్రహాలను ఎప్పుడూ కూడా నేలపైన పెట్టకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.